అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఇక్కడ యెహోషువ వచ్చి ఇశ్రాయేలీయుల గోత్రముల వారిని అందరినీ కూడా షెకెములకు పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను వారందరినీ పిలిపించి దేవుని సన్నిధిలో నిలబెట్టి వాళ్ళతో చెప్తాడు, మాట్లాడుతూ ఉంటారు. ఏమని అంటే వారందరితో కూడా యెహోషువ ఎట్లా చెప్తున్నాడు ఏమంటే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా చెప్పునిదేమనగా, ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకును తండ్రి అయిన తెరహు కుటుంబకులు నది యూఫ్రటీస్ అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించినారు. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చితిని. ఇస్సాకుకు నేను యాకోబును ఏశావును ఇచ్చిన శేయూరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చాను. యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయారు. తర్వాత నేను మోషేను అహరోన్ను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మల్ని వెలుపలకు రప్పించితిని. ఇలా చాలా ఉన్నాయన్నమాట చెప్తూ, మీరందరూ మీ ఇష్టం. దేవుడు మన జీవితంలో అనేక కార్యాలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఏమి అంటే, ఒకప్పుడు మనందరము ఐగుప్తుల బానిసత్వంలో ఉంటుమి. ఆ బానిసత్వం నుంచి దేవుడైన యెహోవా మోషే ద్వారా మనల్ని విడిపించుకొచ్చాడు. విడిపించి ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాడు. మనకు ఆహారం కావాలంటే ఆహారం ఇచ్చాడు, నీళ్ళు కావాలంటే నీళ్ళు ఇచ్చాడు, అవసరమైన ప్రతిదీ ఇచ్చాడు. మనకు ఉండడానికి గుడారాలు కూడా ఏర్పాటు చేస్తాడు. ఇలా చాలా ఇచ్చాడు కదా. కాబట్టి మీ ఇష్టం, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడు అని తోచిన ఎడల మీరు ఎవరిని సేవిస్తారో మీ ఇష్టం. నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలు ఉన్నారు కదా, వాళ్ళని సేవిస్తారో, లేకపోతే అమోరీయుల దేశమున మీరు నివసించుతున్నారు చూడు, వారి దేవతలు ఉన్నారు కదా, వారి దేవతలు సేవిస్తారో నేడు మీరు కోరుకోండి, మీ ఇష్టం, మీ ఆప్షన్ మీది. కానీ మీరు ఎవరిని సేవించాలని కోరుకున్నా కూడా నేను నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవిస్తాము అని ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలీలు వాళ్ళ పితరులంతా ఒకప్పుడు రకరకాల విగ్రహాలను పూజించినారు, రకరకాల దేవతలను పూజించినారు. కానీ సృష్టికర్త యెహోవా అని చాలామంది తెలుసుకున్నారు, చాలామంది తెలుసుకోకుండా ఆ విగ్రహాల్లోనే ఉండిపోయినారు. అందుకు ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు, మీ ఇష్టం, మీరు ఎవరి దేవతలను పూజిస్తారో ఏమని మీ ఇష్టం. నేనైతే బానిసత్వం నుంచి మనల్ని విడిపించిన, మన పితరులతో మాట్లాడి మన పితరులు నడిపించిన దేవుడు యెహోవానే మేము సేవిస్తాం, నేను నా కుటుంబం. మీరు ఎవరిని చూస్ చేసుకుంటారో మీ ఇష్టం అని ఆయన చెప్తున్నాడు అనమాట. ఇక్కడ దేవుణ్ణి నమ్ముకున్న వారైనా నమ్ముకోని వారైనా ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఆలోచన చేయాలి. ఏమి అంటే, మనం ఎవరిని సేవించాలి, ఎవరిని ప్రార్థించాలి, అసలు సృష్టికర్త ఎవరు అని. ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళు కూడా చూడు ఎంతమంది ఉన్నారు చూడండి, దేవతలు ఉన్నారు, సృష్టికర్త అయిన దేవుడు కూడా ఉన్నాడు. కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేశారంటే సృష్టికర్తను తెలుసుకొని ఆయన యొద్దకు వచ్చేసారు. మిగిలిన వాళ్ళందరూ రాలా, ఆ దేవతలు ఈ దేవతలను పూజించుకుంటూ వాళ్ళ ఇష్టానుసారమైన జీవితం జీవించినారు, వ్యర్థమైన జీవితం జీవించినారు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో చెప్తున్నాడు ఏమంటే, నువ్వు ఎవరిని సేవిస్తావు, నీ ఆప్షన్ ఏంటి అని చెప్తున్నాడు అనమాట. మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు చూజ్ చేసుకునే దాన్ని బట్టి నీ జీవితం తర్వాత ఎలా ఉండబోతుందో అది ఆయన చెప్తాడు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో మనము ఏదన్నా జాబ్ చేయాలనుకోండి, చాలా రకాల జాబ్స్ ఉంటాయి. వాటిలో నాకు ఇది బెస్ట్, నాకు ఈ జాబ్ అంటేనే ఇష్టం, నేను ఇదే చేస్తా అని మనం చూజ్ చేసుకుంటాం. నాకు అది కావాలి, నాకు అదంటే ఇష్టం అని కదా. ఎందుకంటే మనకి ఇష్టము, ఆ జాబ్ అయితే మనకు బెస్ట్, ఆ జాబ్ అయితే మనకు మంచి శాలరీ ఉంటుంది, ఆ జాబ్ అయితే మనకు కంఫర్ట్గా ఉంటుంది, ఆ జాబ్ అయితే ఇబ్బందిగా కాకుండా ఇంట్రెస్ట్గా చేస్తాం. ఇలా దేవుని విషయంలో కూడా మనం ఆలోచన చేయాలి. మనం ఎవరిని సేవిస్తున్నాం, ఎవరిని పూజిస్తున్నాం అంటే వాళ్ళు నిజమా కాదా, నన్ను సృష్టించిన వారా కాదా, నన్ను కష్టమైన బాధ అయిన ఎలాంటి పరిస్థితి నుంచి అయినా తప్పించగలరా లేదా, నా ప్రతి పరిస్థితిని మార్చగలరా లేదా, నేనున్న ఈ పాప స్థితి నుంచి నన్ను తప్పించి పరలోకం అంటే స్వర్గానికి చేర్చగలరా లేదా, ఇది తెలుసుకోవాలి ఫస్ట్. అసలు దేవుడు అనేవాడు నన్ను సృష్టించాడు కాబట్టి ఆ దేవుడు ఎవరు, ఒకవేళ నిజంగా నన్ను ఆయన సృష్టించింటే ఆయన ఎవరు, ఆయన నా కోసం ఏం చేసినాడు, నన్ను సృష్టించాడు కాబట్టి నా కోసం ఏం చేశాడు, నా పాపాల కోసం ఏం చేశాడు కదా ఆలోచించాలి. ఒకవేళ దేవతలే ఉన్నారనుకోండి, ఆమె ఎవరు, నా కోసం ఏం చేసింది, నన్ను ఎందుకు సృష్టించింది, నన్ను ఎందుకు సృష్టించింది, ఇలా అనేక ప్రశ్నలు మనము ఆలోచించాలి. ఆలోచించి నిజమైన సృష్టికర్త ఎవరు అని తెలుసుకోవాలి. ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు ఏమంటే, నేను నా కుటుంబం అయితే యెహోవానే సేవిస్తాం, ఇంకా ఎవరిని మేము సేవించము, మా ప్రాణం పోయినా పర్లా, నాకు నా దేవుడు కావాలని చెప్తున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఆలోచించాలి. లోకంలో మనం అనేకుల్ని పూజిస్తాం. అక్కడ ఎలా అంటే మంచి చెడు అనేటివన్నీ మిక్సింగ్ ఉన్నాయి. కానీ మన పద్ధతి ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, మన చూపు ఎలా ఉంది, మన నడత ఎలా ఉంది, ఇలా అన్నీ పరీక్షించుకోవాలి. నేను ఈ దేవుని నమ్ముకున్నా, నా జీవితంలో ఈ దేవుని నమ్ముకున్న తర్వాత ఏం జరిగింది, నాలో మార్పు వచ్చిందా లేదా ఇంకా దరిద్రం పట్టిపోయినాను ఆలోచించాలి. సృష్టికర్తను నమ్ముకున్నా, నా జీవితంలో ఏం మార్పు వచ్చింది ఆలోచించాలి. అప్పుడు అర్థమవుతుంది నిజమైన సృష్టికర్త ఎవరు, నమ్ముకుంటే ఏమవుతుంది, ఆయన నా కోసం ఏం చేశాడు అని. Praise the Lord. చూడండి, సృష్టికర్త ఒక్కడే ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the Lord. ఆయన ఈ భూమి మీద ఉన్న సకల జనులందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. మనుషులు కులాలు, మతాలను, వర్గాలు, భేదాలు అని చెప్పేసి పెట్టుకున్నారు. తక్కువ కులము, ఎక్కువ కులము ఇట్లాంటివి పెట్టుకున్నారు. కానీ దేవునికి అవంతా ఏం లేవు, అన్నీ సమానం, అందరూ సమానమే. అందుకే ప్రతి మనిషిని దేవుడు ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. అందుకే మన కొరకు ఈ భూమి మీదకి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచాడు మూడో రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి, ఆయన దగ్గరికి రాండి, ఆయన్ని సేవించండి, ఆయన్నే ఆరాధించండి. ఆయనే మిమ్మల్ని పరలోకానికి అనగా స్వర్గానికి చేర్చే దేవుడు. Praise the Lord. ఆయన ఒక్కడు మాత్రమే, ఇంకెవ్వరూ లేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యెహోషువ ఎలా అయితే నేను యెహోవాని సేవిస్తాను, నేను నా కుటుంబము అని ఎలా అయితే చూస్ చేసుకున్నాడో, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో చెప్తున్నాడు, మీరు ఎవరిని చూస్ చేసుకుంటారు? నేనైతే చెప్తా, యేసయ్యను మాత్రమే చూస్ చేసుకోండి. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు విగ్రహారాధన చేసిన వాడినే, దేవతలను పూజించిన వాడినే. కానీ నా జీవితంలో ఏ మార్పులు జరగల. కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నా జీవితం చాలా మారిపోయింది. నేను చేసిన ప్రతి పాపాన్ని విడిచిపెట్టేశాను. నా జీవితం పూర్తిగా మారిపోయింది. నేను ఇప్పుడు చాలా ప్రశాంతంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉన్నాను. ఎప్పుడు దేవుని సన్నిధిలో నాకు ఎప్పుడూ అవకాశం ఉంటుంది. నేను ఎప్పుడైనా దేవుని సన్నిధికి రావచ్చు, ప్రార్థించుకోవచ్చు. ఇది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. తండ్రి, ఈ భూమి మీద దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు అనేకులు ఉన్నారు. కానీ సృష్టికర్త మాత్రం ఒక్కడే, నిజమైన దేవుడు ఒక్కడే ఉన్నాడని ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. యెహోషువ ఇక్కడ నేను నా కుటుంబము యెహోవాను సేవిస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ ఉదయకాల సమయంలో మీరు ప్రతి ఒక్కరిని ఈ వాక్యం ద్వారా అడుగుతున్నారు ఏమంటే, మీరు ఎవరిని సేవిస్తారు అని. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యం విన్న తర్వాత ప్రతి ఒక్కరు ఆలోచించి నా దేవుడు నా కొరకు ఏం చేశాడు అని తెలుసుకొని తండ్రి మిమ్మల్ని సేవించేలా ప్రతి ఒక్కరూ మీ వైపు దేవా తిరిగేలా సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా, మా అందరి కొరకు మీరు ప్రాణం పెట్టారు, మీ రక్తాన్ని చిందించారు, చనిపోయి మరలా సమాధిలో పెట్టబడి మూడో రోజు తిరిగి లేచారు. ఈ సత్యము, ఈ సువార్త అందరూ గ్రహించి వారందరూ మీ వద్దకు వచ్చి మిమ్మల్ని సేవించే మనసు వారందరికీ ఇవ్వమని కృపనందించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.